రేపు పుష్యమాసము ఆదివారము అండి. దీన్ని పుష్యార్కమి అంటారు. ఈరోజు చాలా విశేషము. ఎందుకు అనంటే పుష్యమాసంలో ఆదివారం రావడం, అది మకర సంక్రాంతికి ముందు వచ్చిన ఆదివారము. అయితే ఈ మకర సంక్రమణం అనేది సూర్యగమనాన్ని బట్టి మనము సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశించడాన్ని మకర సంక్రమణం అంటాము. అందుకని ముందు వచ్చిన ఆదివారం కాబట్టి చాలా విశేషమైనది. అయితే ఈరోజు తప్పకుండా సూర్యుడికి అర్ఘ్యం ఇచ్చి నమస్కరించుకొని అర్క పుష్పాలు అంటే జిల్లేడు పుష్పాలతోని పూజించాలి అని చెప్తారు. తెల్ల జిల్లేడు పుష్పాలతోని పూజించినట్టయితే సంపదలు కలుగుతాయి. ఎర్ర జిల్లేడు పుష్పాలతోని పూజించినట్టయితే ఆరోగ్యం కలుగుతుంది అని మనకు పెద్దలు చెప్తూ ఉంటారు. తర్వాత ఆదిత్య హృదయాన్ని తప్పకుండా చదువుకోవాలండి. మరి అదేవిధంగా మనకు పుష్య మాసం ఆదివారం రోజు వంకాయను చిక్కుడుకాయను కలిపి వండుకుని తినడం అనేది ఒక విశేషంగా సాంప్రదాయంగా వస్తుంది. కాబట్టి అందరూ వీటిని పాటించి చక్కగా సంపదలను ఆరోగ్యాన్ని పొందండి.